Hi friends, welcome to our channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే లెసన్ ఎయిత్ క్లాస్లో ఫోర్త్ లెసన్ ధ్రువ ప్రాంతాలు. అంతకన్నా ముందు మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, లెసన్లో మనం ఇంట్రొడక్షన్ గమనిస్తే ఆఫ్రికా, యూరోప్ ఖండాల గురించి తెలుసుకున్నాం కదా. దానికంటే పూర్తి భిన్నమైన ప్రాంతం గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటామన్నమాట. ఇక్కడ అనేక నెలల పాటు వరుసగా పగళ్ళు మరియు రాత్రులు ఉంటాయి. అంటే మనలాగా పన్నెండు గంటలు పగలు, పన్నెండు గంటలు రాత్రి ఆ విధంగా ఉండదు. నెలల పాటు పగలు, నెలల పాటు రాత్రి సమయాలు ఉంటాయి. మన దేశంలో మాదిరి రోజు సూర్యోదయం సూర్యాస్తమయాలు ఇక్కడ ఉండవు. ఇటువంటి ప్రదేశాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం అన్నమాట. ఎక్కడ చూసినా మంచు, మంచుగడ్డలు, భూమి మీద మంచు, వాగుల్లో మంచు, నదుల్లో మంచు, చివరికి సముద్రమే, ఒక మహాసముద్రమే గడ్డ కట్టుకుపోయి ఉంటుంది. గుర్తుంచుకోండి, ఒక మహాసముద్రమే గడ్డ కట్టి ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ప్రపంచ పటంలో ధ్రువ ప్రాంతాన్ని మనం గమనించవచ్చు. ఈ ఆరెంజ్ కలర్లో ఉంది కదా, ఇది అంతా ధ్రువ ప్రాంతం అన్నమాట. ఈ మధ్యలో ఉన్న పాయింట్ నార్త్ పోల్, దాని చుట్టుపక్కల ప్రాంతాలను మనం గమనించవచ్చు. ఇక్కడ ఒక కృత్యం ఇవ్వడం జరిగింది. ఈ ప్రాంతంలో ఏ ఏ ఖండాల భాగాలు ఉన్నాయి అని అడిగారు. ఇక్కడ చూడండి, ఉత్తర అమెరికా ఖండానికి సంబంధించినవి ఉన్నాయి, అలాగే యూరోప్ ఖండానికి సంబంధించిన ప్రాంతాలు ఉన్నాయి, అలాగే ఆసియా ఖండానికి చెందిన ప్రాంతాలు కూడా ఉన్నాయి. టండ్రా ప్రాంతంలో అన్ని కాలాల్లో మనుషులు నివసించకపోవడానికి కారణం ఏమిటి అంటే అక్కడ వాతావరణం అనేది అనుకూలంగా ఉండదు. ఆరు నెలల పాటు పగలు, ఆరు నెలల పాటు రాత్రి ఉంటుంది. ఆరు నెలల పాటు రాత్రి సమయం ఉన్న కాలంలో అక్కడ విపరీతమైన మంచు కురుస్తూ ఉంటుంది. నదులు, సముద్రం కూడా గడ్డ కట్టుకుపోయి ఉంటాయన్నమాట. అందువల్ల అక్కడ మనుషులు అన్ని కాలాల్లో నివసించలేరు. ధృవాల దగ్గర ఉండే ప్రాంతాన్ని ధ్రువ ప్రాంతం అంటారు. ఇది అరవై ఆరున్నర డిగ్రీల ఉత్తర ధ్రువ ప్రాంతం సరిహద్దును ఆర్కిటిక్ వలయం అంటారు. ధ్రువ ప్రాంతంలో ఉన్న ఆసియా, యూరప్, ఉత్తర అమెరికా ఖండాల యొక్క ఉత్తర భాగాలను టండ్రా అనగా చాలా చల్లగా ఉండే ప్రాంతం అన్నమాట. టండ్రా ప్రాంతంతో పోలుస్తారు, టండ్రా ప్రాంతంగా పిలుస్తారు. టండ్రా అంటే ఏంటి అర్థం గుర్తుంచుకోవాలి, చాలా చలిగా ఉండే ప్రాంతం అని అర్థం. ఇక్కడ సూర్యకాంతి తక్కువ, అలాగే కొన్ని ప్రత్యేకమైన మొక్కలు ఉంటాయి. ఇక్కడ సూర్యకాంతి చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి చాలా ప్రత్యేకమైన మొక్కలు ఉంటాయి. వీటినే టండ్రా వృక్షజాలం అంటారు. టండ్రా ప్రాంతంలో పెరిగే వృక్షజాలాన్ని, మొక్కలను టండ్రా వృక్షజాలం అని పిలుస్తారన్నమాట. ఇక్కడ చలికాలం నవంబర్ నుండి జనవరి వరకు, నవంబర్, డిసెంబర్, జనవరిలో చలికాలం అనేది కొనసాగుతుంది. ఇక్కడ నదులన్నీ గడ్డ కట్టుకుపోతాయి.
ఫిబ్రవరి మార్చి నెలల్లో సూర్యుడు ఉదయించడం మొదలు పెడతాడు, అంటే ప్రకాశించడం మొదలు పెడతాడు. మొదట్లో రోజులో ఒక గంటన్నర మాత్రమే ఉంటాడు. క్రమక్రమంగా క్రమక్రమంగా ఇది పెరుగుతూ ఉంటుంది. రోజు రోజుకు రోజు రోజుకు పెరుగుతూ చివరికి రోజంతా ప్రకాశిస్తూనే ఉంటాడు. వేసవికాలం మే నుండి జూలై వరకు సూర్యుడు అస్సలు అస్తమించడు. కానీ సూర్యుడు ఎప్పుడూ నడినెత్తి మీదికి రాడు. ఇక్కడ దిగ్మండలం అంటారు. అంటే భూమి ఆకాశం కలిసినట్టుగా ఉండే ప్రదేశాన్ని దిగ్మండలం లేదా క్షితిజం అని పిలుస్తారు. ఇక్కడే ఉంటాడనమాట. ఉదయిస్తాడు, అస్తమిస్తాడు, కానీ అదే ప్రాంతంలో ఉంటాడు. నడినెత్తి మీదకి ఎప్పుడు రాడు. టండ్రా ప్రాంతంలో వేసవి కాలంని మన పిక్చర్లో గమనించవచ్చు. వేసవిలో కొంత చిన్న చిన్న వృక్షజాలం అనేది పెరుగుతుంది. భారీ వృక్షాలు అయితే పెరగవు, ఎందుకంటే అక్కడ కాలాలు అనుకూలంగా ఉండవు. ఆరు నెలల పాటు ఉంటాయి. మళ్ళీ ఇవి కూడా మంచుతో కప్పబడతాయి. భారీ వృక్షజాలం పెరగడానికి అక్కడ అనువుగా కాలాలు ఉండవు. కాబట్టి చిన్న చిన్న వృక్షజాలం మాత్రమే పెరుగుతుంది. శీతాకాలంలో గడ్డకట్టిన నదులు తిరిగి వేసవిలో కరుగుతూ సముద్రంలోకి ప్రవేశిస్తాయి. వీటిలో పెద్ద పెద్ద మంచుగడ్డలు ఉంటాయి. వీటిని ఐస్ బర్గ్స్ అంటారు. ఇంపార్టెంట్. పెద్ద పెద్ద నదులు కరిగే సమయంలో అక్కడ పెద్ద పెద్ద మంచుగడ్డలుగా ఏర్పడతాయి. ఆ మంచుగడ్డలను ఐస్ బర్గ్స్ అంటారన్నమాట. ప్రవహించడంలో భాగంగా మంచు పగుళ్ళు ఏర్పడి వాటిని ఐస్ బర్గ్స్ అని పిలుస్తారన్నమాట. ఇవి నీటిలో తేలుతూ ఉంటాయి. టండ్రాలో వేసవి గురించి ఐదు విషయాలు చెప్పండి అన్నారు. సూర్యుడు డాష్ నెలల్లో కనిపించడు. నవంబర్ నుండి జనవరి వరకు కనిపించడు. ఈ సమయంలో నీరు గడ్డకడుతుంది, చెట్లు మొత్తం మంచుతో కప్పబడతాయి. అప్పటికప్పుడు కురిసి కరిగిపోయే మంచును స్నో అంటారు. మనకు లైట్గా హిమాలయాల్లో కురుస్తూ ఉంటుంది కదా, దాన్ని స్నో అంటారు. కరగకుండా అలాగే ఉండిపోయిన మంచును ఐస్ అంటారు. అంటే మనకు కురిసిన మంచు కరగకుండా అలాగే గడ్డ కట్టినట్టుగా ఉంటుంది కదా, దాన్ని ఐస్ అంటారు. టండ్రా ప్రాంతంలో వృక్షాలు పెరగవు. ఇందాక చెప్పుకున్నాం కదా, అక్కడ చిన్న చిన్న మొక్కలు మాత్రమే పెరుగుతాయి. వృక్షాలు పెరగడానికి అనుకూలంగా ఉండదు వాతావరణం. చలి కారణంగా ఈ ప్రాంతంలోని నేలపై పొర సంవత్సరం పొడవునా రాయిలాగా గట్టిగా గడ్డకట్టి ఉంటుంది. దీనిని పర్మాఫ్రాస్ట్ అంటే శాశ్వతంగా గడ్డ కట్టుకుపోవడం అంటారు. నెక్స్ట్ ఎస్కిమోలు. టండ్రా ప్రాంతపు ప్రజలను ఎస్కిమోలు అంటారు. ఎస్కిమో అంటే మంచు బూట్ల వ్యక్తి అని అర్థం. ఇంపార్టెంట్. ఎస్కిమో అంటే మంచు బూట్ల వ్యక్తి అని అర్థం. టండ్రా ప్రాంతపు ప్రజలను ఎస్కిమోలు అంటారు. వీరు మొదటగా నివసించిన ప్రాంతం సైబీరియా. ఇది రష్యాకు ఉత్తరంగా ఉంటుంది. సైబీరియా, గ్రీన్లాండ్, కెనడా, అలాస్కా ఈ ప్రాంతాల్లో వీరు ఉంటారన్నమాట. సైబీరియా, గ్రీన్లాండ్, కెనడా, అలాస్కా ప్రాంతాల్లో నివసిస్తారు. వీరు మొదటగా నివసించిన ప్రాంతం ఏమో సైబీరియా. వీరిలో ప్రధానంగా రెండు బృందాలు ఉన్నాయి. ఒకటి ఇన్యూయిట్, రెండు యుపిక్.
ఇంపార్టెంట్. ప్రధానంగా రెండు బృందాలు ఉంటాయి, ఇన్యూయిట్ మరియు యుపిక్. వీరి భాషలో ఇన్యూయిట్ అంటే ప్రజలు లేదా మూలవాసులు లేదా అసలు ప్రజలు అని అర్థం. ఇన్యూయిట్ అంటే ప్రజలు లేదా మూలవాసులు లేదా అసలు ప్రజలు అని అర్థం. ఇక్కడ మనం పిక్చర్ గమనించవచ్చు. వాల్రస్ అంటే సముద్ర జంతువు యొక్క దంతాలతో సైబీరియన్ యుపిక్ మహిళ ఇక్కడ నిల్చున్నట్టుగా మనకు గమనించవచ్చు. ఎస్కిమోల యొక్క ఆహారంలో చేపలు, మాంసం, కొవ్వు పదార్థాలు ఉంటాయి. ఎస్కిమో భాషను వేల సంవత్సరాలుగా మాట్లాడుతున్న ఇటీవలి కాలం వరకు లిపి ఏర్పడలేదు. అంటే భాష ఉంది కానీ దానికి లిపి ఏర్పడలేదు. వీరికి ప్రధానంగా మూడు భాషలు ఉన్నాయి, అల్యూయిట్, యుపిక్, ఇన్యుపిక్. ఈ మూడు భాషలు ప్రధానంగా ఉన్నాయి, కానీ వీటికి లిపి అనేది లేదు. ఉత్తర అలాస్కా, గ్రీన్లాండ్, కెనడాలో ఇన్యుపిక్ ఇంపార్టెంట్ ఇది కూడా. ఉత్తర అలాస్కా, గ్రీన్లాండ్, కెనడాలో ఇన్యుపిక్. నైరుతి అలాస్కా అంటే ఇది రష్యా వైపుగా ఉంటుంది. నైరుతి అలాస్కా, సైబీరియా అంటే రష్యాలోని ప్రాంతంలో యుపిక్ భాషను మాట్లాడతారు. ఈ రెండు ప్రాంతాలు రష్యా వైపుగా ఉంటాయి. సైబీరియా అనేది రష్యా ఉత్తరంగా ఉంటుంది. ఇక్కడ యుపిక్ భాష మాట్లాడతారు. నెక్స్ట్ పాయింట్, ఐదు వేల సంవత్సరాల క్రితం ఆసియా నుండి బేరింగ్ జలసంధి దాటి ఎస్కిమోలు మొట్టమొదటిసారిగా ఉత్తర అమెరికాలోకి ప్రవేశించారు. అలాస్కా తీరంలో ఐదు వందలు ఆ పై జనాభా ఉన్న గ్రామాలు ఉన్నాయి. చూడండి, బేరింగ్ జలసంధి అంటే మనం ఇక్కడ ఇక్కడి నుండి ఉత్తర అమెరికా వైపు ప్రయాణం చేశారు ఐదు వేల సంవత్సరాల క్రితం. ఆసియా ఖండం నుంచి ప్రజలు బేరింగ్ జలసంధి ద్వారా అలాస్కాలోకి ప్రవేశించారు. వీరు చిన్న బృందాలుగా నివసిస్తారు. అందులో దాదాపు బృందంలో దాదాపు ఇరవై ఐదు నుండి నలభై ఐదు మంది వరకు ఉంటారు. ఆసియా మరియు ఉత్తర అమెరికాలను వేరు చేస్తున్న జలభాగం బేరింగ్ జలసంధి. ఇంపార్టెంట్. ఆసియా మరియు ఉత్తర అమెరికాలను వేరు చేస్తున్న జలభాగం బేరింగ్ జలసంధి. శీతాకాలంలో సీల్ జంతువులను మరియు చేపలను వేటాడతారు. వేసవిలో ఖండం లోపలి భాగంలోకి ప్రవేశించి క్యారిబో అనగా ఇది ఒక దుప్పి లాంటి జంతువు, ఇక్కడ మనకు కింద పిక్చర్లో గమనించవచ్చు. అలాగే సముద్రం లోపల తిమింగలాలను వేటాడతారు. అంటే ఖండాంతర్గత ప్రాంతంలోకి వెళ్ళి క్యారిబో వంటి జంతువులను, సముద్రంలోకి వెళ్ళి తిమింగలాలను వేటాడుతారు వేసవిలో. ప్రతి సంవత్సరం వీరు సంచార జీవనంలో దాదాపుగా పదకొండు వందల కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తారు. ఇలా ప్రయాణించడానికి వీరు కుక్కలు లాగే మంచు బండ్లను, వీటినే స్లెడ్జ్ అంటారు, రవాణాకు ఉపయోగిస్తారు. ఇక్కడ మనం కింద గమనించవచ్చు, వీటిని కుక్కలు లాగుతాయన్నమాట. అలాగే వీరి యొక్క వాహనాలు మనం గమనిస్తే కయాక్ అంటే చెక్క చక్రం మీద జంతువుల చర్మంతో చేసిన పడవ. దీన్ని నీటిలో చేపలు పట్టడానికి ఉపయోగిస్తారు. అలాగే ఉమియాక్స్ అనే పడవలను కూడా ఉపయోగిస్తారు. ప్రస్తుతం స్లెడ్జ్ అంటే కుక్కలు లాగే బండి, కయాక్లకు బదులుగా మోటార్ బోట్లను ఉపయోగిస్తున్నారు. వీటి పేర్లు గుర్తుంచుకోవాలి. కయాక్ అంటే ఏంటి, స్లెడ్జ్ అంటే ఏంటి, ఉమియాక్స్ అంటే ఏంటి అని గుర్తుంచుకోవాలి. స్లెడ్జ్ అంటేనేమో కుక్కలు లాగే బండి, కయాక్ అంటే చెక్క చక్రం మీద అంటే చెక్క పైన జంతువుల చర్మంతో చేసిన పడవ అన్నమాట. నీటిలో చేపలు పట్టేందుకు కయాక్ను ఉపయోగిస్తారు. మరియు రవాణాకి చూస్తే ఉమియాక్స్ అనే పడవ, నీటిలో రవాణాకి ఉమియాక్స్ అనే పడవల్ని ఉపయోగిస్తారు. ప్రస్తుతం స్లెడ్జ్, కయాక్లను ఉపయోగించట్లేదు ఎక్కువగా. దీనికి బదులుగా మోటార్ బోట్లను ఉపయోగిస్తున్నారు. హార్పూన్ అనే ఆయుధం ఉపయోగించి సీల్ జంతువులను పట్టుకుంటారు. ఇక్కడ చూడండి, హార్పూన్ ఆయుధాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఖడ్గం లాగా ఉంటుందన్నమాట. వీరి యొక్క జనాభా సైబీరియాలో రెండు వేల వరకు ఉంటుంది, కెనడాలో ఇరవై రెండు వేల ఐదు వందల వరకు ఉంటుంది, అలాస్కాలో ముప్పై వేల వరకు ఉంటుంది, గ్రీన్లాండ్లో నలభై మూడు వేల వరకు ఉంటుంది. అంటే అత్యధికంగా గ్రీన్లాండ్లో ఉంది, ఆ తర్వాత అలాస్కాలో, తర్వాత కెనడాలో, సైబీరియాలో చాలా తక్కువగా రెండు వేల వరకు మాత్రమే ఉంటుందన్నమాట. ఇగ్లూ అనగా మనం గమనించినట్టుగా కోడిగుడ్డు ఆకృతిలో చూస్తాం కదా, అది మాత్రమే కాదు, వీరు ఏ రకమైన ఇంటినైనా ఏ రకమైన ఇంటినైనా వీరు ఇగ్లూగా పిలుస్తారు. అంటే ఇగ్లూ అన్న పదానికి ఏంటి? ఆశ్రయం అని అర్థము. ఎస్కిమోల యొక్క నివాసాలు పశ్చిమ అలాస్కాలో వాల్రస్ చర్మంతో గుడారాలు నిర్మించుకుంటారు. అలాగే ఉత్తర అలాస్కాలో దుంగలు, తిమింగలం యొక్క ఎముకలతో నివాసాలు ఏర్పరచుకుంటారు. తూర్పు మధ్య ప్రాంతాలు, అలాస్కాలోని తూర్పు మధ్య ప్రాంతాల్లో మంచును ఇటుకలుగా పేర్చిన ఇల్లుల్లో నిర్మిస్తారు, నివసిస్తారు. గ్రీన్లాండ్లో రాతి పలకలతో ఇల్లు నిర్మించుకొని వాటిలో నివసిస్తారు. ఎస్కిమోలు ముక్కులుక్ అనే బూట్లు, ప్యాంట్లు, తలకు కప్పి ఉంచే టోపీ ఉండే కోట్లు, వీటిని పర్కాలు అంటారు. వీరు ధరించే కోట్లను పర్కాలు అంటారు. వీరు ధరించే బూట్లను ముక్కులుక్ అంటారు. ఎముకలు, దంతాలు, కొయ్య, సోప్ స్టోన్ అనే మెత్తటి రాయితో ఆయుధాలు, బొమ్మలు, పరికరాలు తయారు చేస్తారు వీరు.
అలాగే శీల అనే అతీత శక్తిని నమ్ముతారు. జీవనం, ఆరోగ్యం, ఆహార దేవతగా వీరు సెడ్నా అనే దేవతను పూజిస్తారు. ప్రతి వ్యక్తి, కుటుంబం లేదా బృందానికి ఒక నిషిద్ధమైన దీన్ని టాబు అంటారు. దీని ప్రకారం ఫలానా ఆహారాలు తినకూడదు వంటి అనేకమైన ఆచారాలు ఉంటాయన్నమాట. అంటే ప్రతి వ్యక్తి లేదా కుటుంబం లేదా బృందానికి ఇవి నిషిద్ధమైనవి. ఫలానాది తినకూడదు, ఫలానా వైపు వెళ్ళకూడదు, ఫలానా పనులు చేయకూడదు అని నిషిద్ధమైన ఆచారాలు ఉంటాయి. దీనిని టాబు అంటారు. ఈ ఆచారాలను నిర్వహించే వారిని షమాన్లు అంటారు. కుస్తీ, పరుగు, హార్పూన్ విసరడం వంటి పోటీలు వీరి యొక్క ఆచారాల్లో ఉంటాయి. ఎస్కిమోలు మొట్టమొదట చూసిన బయటి వాళ్ళు ఐస్లాండ్ నుంచి వచ్చి గ్రీన్లాండ్లో నివాసం ఏర్పరచుకున్న వైకింగులు. ఎస్కిమోలు మొట్టమొదటిసారిగా చూసిన బయటి వారు వైకింగులు. వీరు ఐస్లాండ్ నుంచి వచ్చి గ్రీన్లాండ్లో నివాసం ఏర్పరచుకున్నారు. ఐస్లాండ్ వాసులతో ఎస్కిమోలు సంబంధాలు క్రీస్తు శకం పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందల వరకు కొనసాగాయి. పదిహేను వందల డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిదిలో బాఫిన్ దీవులను బ్రిటిష్ సముద్ర యాత్రికుడు మార్టిన్ ఫ్రాస్ బిషర్ సందర్శించారు. డేనిష్, నార్వేజియన్, ఇంగ్లీష్ అన్వేషకులు సముద్రాల మీద ఉత్తర ప్రాంతాల చివరి దాకా వెళ్ళి చైనాకు ప్రఖ్యాతిగాంచిన వాయువ్య మార్గాన్ని కనిపెట్టారు వీరు. నెక్స్ట్ పాయింట్, పదిహేడు వందల ఇరవై ఎనిమిది నాటికి రష్యన్లు సైబీరియా, ఉత్తర అలాస్కా ప్రాంతానికి చేరుకున్నారు. బయటి వారు రావడం వల్ల మసూచి, క్షయ, అలాగే జలుబు, కోరింత దగ్గు, నిమోనియా, డిఫ్తీరియా, అమ్మవారు మొదలగు వ్యాధులు ఇక్కడికి ప్రవేశించాయి. ఎస్కిమోలు బయటి వాళ్ళ మధ్య సంబంధాన్ని వృద్ధి పతనం అంటారు. వృద్ధి మరియు పతనం రెండు ఉంటాయన్నమాట. ఇక్కడ వృద్ధి దశను మనం గమనిస్తే మొదటి దశ పద్దెనిమిది వందల యాభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల పది మధ్యలో తిమింగలాల వేట. రెండవ దశ పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి యాభై వరకు చర్మాల ఆధునిక వ్యాపారం. మూడవ దశ పంతొమ్మిది వందల యాభైల మధ్యకాలంలో రక్షణ స్థావరాల ఏర్పాటు. నాలుగవ దశ పంతొమ్మిది వందల అరవైల కాలంలో పట్టణాల అభివృద్ధి. ఐదవ దశ పంతొమ్మిది వందల డెబ్బైల కాలంలో ముడి చర్మాల వేట. గుర్తుంచుకోవాలి ఇవి వరుస క్రమంగా. ఈ విధంగా వీరి యొక్క వృద్ధి దశలు అనేవి ఉన్నాయి. నూట యాభై నుంచి రెండు వందల సంవత్సరాల క్రితం వరకు వాళ్ళ జీవన విధానాన్ని మనం ఈ లెసన్లో చూసాము. చివరగా వారి యొక్క వృద్ధి దశలను మనం గమనిస్తున్నాం. నెక్స్ట్, మీ అభ్యసనాన్ని మెరుగుపరచుకోండి. తప్పుగా ఉన్న వాక్యాలను సరిచేసి తిరిగి రాయండి అన్నారు. జంతువుల శరీర భాగాలను కేవలం బట్టలకే ఉపయోగించేవారు అన్నారు. కాదు, వీరు ఆహారము మరియు ఆయుధాలు మరియు బట్టలుగా తయారు చేసుకున్నారు. గుడారాలుగా కూడా తయారు చేసుకున్నారు. ఒక తిమింగలాన్ని వేటాడారనుకోండి, దాని యొక్క మాంసాన్ని వారు తినడానికి, దాని యొక్క చర్మంతో గుడారాలు ఏర్పరచుకోవడానికి, దాని యొక్క ఎముకలు ఉంటాయి కదా, వాటితో కూడా గుడారాలు ఏర్పరచుకున్నారు. ఆయుధాలను కూడా తయారు చేసుకున్నారు. ఆహారంలో వీరి ప్రధాన భాగం కూరగాయలు. అసలు కూరగాయల ప్రస్తావననే ఉండదు వీరి ఆహారంలో. వాక్యాలను తిరిగి రాయమన్నారు కదా, వీరి ఆహారంలో అసలు కూరగాయలకు సంబంధించిన ప్రస్తావననే ఉండదు. వీరు ఎక్కువగా జంతువులను వేటాడడం ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూస్తే టండ్రా ప్రాంత ప్రజల ఆదరణ పొందిన ఆటలకు వారి రోజువారీ జీవితాలతో సంబంధం ఉంది ఉంటుంది. హార్పూన్ విసరడం, అలాగే పలానా ఆహారాలు తినకూడదు, పలానా ఆచారాలను పాటించాలి అని చెప్పుకున్నారు కదా. బయటి వాళ్ళతో సంబంధాలు ఎస్కిమోల ఆరోగ్యాన్ని ప్రభావితం చేశాయి. ఇది కరెక్ట్ పాయింటే. ఇది బయటి వాళ్ళు ప్రవేశించడంతో వివిధ రకాల వ్యాధులు అనేవి వీరికి రావడం జరిగింది కాబట్టి వీరి ఆరోగ్యాన్ని ప్రభావితం చేశాయి. భూమధ్య రేఖ ప్రాంతం గురించి చదివాం కదా, దాన్ని బట్టి ధ్రువ ప్రాంతంలో తేడాలు ఏమిటో చెప్పండి అన్నారు. ధ్రువ ప్రాంతంలో ఏముంటుంది? భూమధ్య రేఖ ప్రాంతంలో సూర్యకిరణాలు ఎప్పుడు నిట్ట నిలువుగా పడతాయి. ధ్రువ ప్రాంతంలోకి వెళ్ళేసరికి అక్కడ ఏటవాలుగా పడతాయి. అక్కడ ఆరు నెలల పాటు వెలుగు చీకటి ఉంటుంది ధ్రువ ప్రాంతంలో. భూమధ్య రేఖ ప్రాంతంలో అలా ఉండదు. పన్నెండు గంటల పాటు వెలుతురు, పన్నెండు గంటల పాటు చీకటి అనేవి కొనసాగుతాయి. ఇది ఫ్రెండ్స్ లెసన్. మరొక లెసన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends.